గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీమ్ ని కలవడానికి వెళ్ళారు. అయితే ఈ నేపథ్యంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. మళ్ళీ అధికారంలోకి రాబోతుంది మేమే, దేశమంతా తిరిగి చూసేలా రిజల్ట్ ఉండబోతుంది. Last time one fifty one seats అయితే ఈసారి అంతకు మించి ఇరవై రెండు ఎంపీ సీట్లు అయితే అంతకు మించి గెలుచుకుంటున్నాం అని చెప్పారు. ఇదే నేపథ్యంలో మరొక మాట అన్నారు, ప్రశాంత్ కిషోర్ మారిపోయారు, మాట మార్చేశారు, అమ్ముడుకు పోయారు అని చెప్పేసి. ఏంటి జగన్మోహన్ రెడ్డి ఇంత ధీమా వ్యక్తం చేయడానికి, ఇంత కాన్ఫిడెంట్ గా ఉండడానికి రీజన్ ఏంటి అనుకోవచ్చు?
నిన్నే ఇంకొకరికి సంబంధించిన ఇంకొక స్టేట్మెంట్ కూడా బయటకు వచ్చింది. తప్పనిసరిగా దాన్ని కూడా మనం ప్రస్తావించి తీరాలి. విశాఖపట్నంలో ప్రజాశాంతి పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేసిన కేఏ పాల్ నిన్న ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆల్రెడీ అంటే ఎన్నికలు పూర్తయిపోయిన పూర్తయిపోయినాయి కాబట్టి ఆల్రెడీ మాకున్న సమాచారం ప్రకారం, మా పార్టీకి ఉన్న ఇంటర్నల్గా మేము చేసుకున్న అసెస్మెంట్ ప్రకారం దాదాపుగా పది లక్షల ఓట్లు పోలేనట్టుగా మాకున్న సమాచారం. అంటే కేఏ పాల్ గారికి ఆయన చెప్పిన స్టేట్మెంట్ ఇది. పది లక్షల ఓట్లు నాకు పోలేనట్టుగా సమాచారం ఉంది. ఇక సాంకేతికంగా లెక్కింపు నేను గెలిచాను అని చెప్పని అధికారిక ప్రకటన రావడమే తరువాయి నేనైతే విశాఖపట్నం ఎంపీగా అయిపోయినట్టే. నేను ఇంకా ఒకటి రెండు రోజుల్లో నా ప్రోగ్రామ్ డిసైడ్ చేసుకోబోతున్నా. నేను ఎప్పుడు ఎక్కడ ఎలా నా పని మొదలు పెట్టాలి అని చెప్పని, ఎందుకంటే నేను ప్రజలకి నేను ఎంపీగా ఎన్నికైన వంద రోజుల్లో విశాఖపట్నాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పని వాగ్దానం చేస్తున్నా కాబట్టి ఇంకా నేను నెగ్గేసినట్టుగానే నా యాక్టివిటీ మొదలు పెట్టుకోబోతున్నా అని చెప్పని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఇక్కడ విశ్వాసం ఉండటం సహజం, ఆత్మవిశ్వాసం ఉండటం సహజం. అతి విశ్వాసం ఉంటే ఇటువంటి స్టేట్మెంట్లే వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతో అధికారం దక్కుతుందని చెప్పని ఆయన కూడా ఊహించలా. కానీ ప్రజలు ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకున్నారు. అటువంటి ఆధిక్యతతో కూడిన తీర్పు ఆయనకి ఇచ్చారు. కానీ ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఆయనకి ప్రతికూల ఫలితాలు అందబోతున్నాయి అని చెప్పని ఇప్పటి వరకు వెలువడిన అన్ని సర్వే ఫలితాలు అవే తెలియజేస్తా ఉన్నాయి. అధికారికంగా పోలింగ్ పూర్తయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోల్ అయితే విడుదల అవ్వలేదు కాబట్టి, అంటే కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్న నేపథ్యంలో జూన్ ఒకటో తారీఖు వరకు ఎగ్జిట్ పోల్స్ మీద నిషేధం ఉన్న నేపథ్యంలో ఎగ్జిట్ పోల్ సమాచారం అయితే బయటకు రాలేదు. కానీ అంతర్గతంగా రాజకీయ పక్షాలు, సెఫాలజిస్టులు వాళ్ళు వేసిన అంచనాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి నూటికి నూరు రూపాయలు ప్రతికూల ఫలితాలు రాబోతున్నాయి అనేది వాస్తవం.
ఈ అంశం వాళ్ళ శ్రేణులకి తెలుసు, వాళ్ళ నాయకులకి తెలుసు, వాళ్ళ పార్టీలో పోటీ చేసిన అభ్యర్థులకి తెలుసు. తెలుసు కాబట్టే ఇప్పుడేమంటున్నారు ఆ పార్టీ నాయకులు, ఎన్నికల కమిషన్ తెలుగుదేశం పార్టీతో కొల్లుడైంది, తెలుగుదేశం శ్రేణులు మా మీద దాడి చేశారు, వాళ్ళు మా మీద దౌర్జన్యాలు చేస్తుంటే మేము పోలీసులకు ఫిర్యాదు చేయడానికి ప్రయత్నం చేస్తే పోలీసులు మా కాల్స్ కూడా రిసీవ్ చేసుకోలేదు, నేను ప్రజాప్రతినిధిని, మంత్రిని, నా నుంచి ఫోన్ వెళ్తే కూడా పోలీసులు కనీసం రెస్పాన్స్ ఇవ్వలేదు అని చెప్పని మంత్రి అంబటి రాంబాబు గారు చెప్తున్నారు. మాజీ మంత్రి ప్రస్తుతం నరసరావుపేటలో పోటీ చేసిన అనిల్ కుమార్ యాదవ్ గారు మరింత డేలా పడిన వాయిస్ తోటి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఒక పల్నాడు ప్రాంతానికే పరిమితం కాల, శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు వైసీపీ శ్రేణులు ఉలికిపాటుకు గురయ్యారనేది వాస్తవం. కాబట్టే ఇవాళ ఆ శ్రేణులు ప్రధానంగా ప్రత్యర్థి రాజకీయ పక్షాల మీద దాడులకి దౌర్జన్యాలకు దిగుతూ ఉన్నారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి నూట యాభై ఒక్క స్థానాలని మించిన ఫలితాలు రాబట్టుకునేంతటి ప్రజాదరణ ఉండున్నట్టయితే పుంగనూరు, మాచర్ల లాంటి నియోజకవర్గాల్లో బూత్లో ఏజెంట్లుగా ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కూర్చోకూడదు అని చెప్పని దౌర్జన్యంగా వాళ్ళని బూతుల నుంచి బయటికి ఎందుకు లాగేశారు? ఆ స్పష్టత ఇవ్వాలి కదా. మీకు అంతటి కాన్ఫిడెన్స్ ఉంది, మీరు అంతటి ప్రజారంజకమైన పరిపాలన అందించున్నారు, మీకు అంతటి ప్రజామోదంతో కూడిన తీర్పు రాబోతా ఉంది, మీరు ప్రత్యర్థి పార్టీల ఏజెంట్లు కూర్చుంటే మీకు వచ్చే నష్టం ఉంది, మీ ఓట్లు మీకు పడతాయి కదా. గతంలోనే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగి వైసీపీ పార్టీ మూడు స్థానాల్లో ఓడిపోయిన సందర్భంగా ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు వైసీపీ పార్టీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్పారు? మా ఓటర్లు వేరే ఉన్నారు అన్నారు. తెలుగుదేశం ఏజెంట్లు కూర్చోవటం వల్ల వైసీపీ ఓటర్లకు వచ్చే నష్టమేముంది? నిజంగానే మీకు అంతటి ప్రజాదరణ ఉంది అన్న నమ్మకం మీకు ఉండున్నట్టయితే మీ నాయకులు ఇటువంటి అంటే ఒక రకంగా బూత్ క్యాప్చరింగ్ లాంటి కార్యక్రమాలకు పాల్పడుతుంటే, దౌర్జన్యాలు దాడులకు దిగుతుంటే పార్టీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రిగా వారిని కట్టడి చేయాల్సిన బాధ్యత మీకు లేదా? రాష్ట్రంలో హింస ప్రజ్వరిల్లితే, హింసకి మీ నాయకులు ప్రేరేపిస్తా ఉంటే, శాంతి భద్రతలు దిగజారుతా ఉంటే, దాడులు దౌర్జన్యకాండలు కొనసాగుతూ ఉంటే అల్టిమేట్గా దెబ్బతినేది బ్రాండ్ ఏపీ కదా. మీరు ఇప్పటికీ ముఖ్యమంత్రి, మీరే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు, రేపు కూడా నేనే ముఖ్యమంత్రిని అని చెప్పని జూన్ జూన్ తొమ్మిదో తారీఖు రోజు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నానని చెప్పని చెప్తా ఉన్నారు. మరి అంతటి ఆత్మవిశ్వాసం మీకు ఉండున్నట్టయితే మరి ఈ శాంతి భద్రతల సమస్య సందర్భంగా, ఇటువంటి విఘాతం కలుగుతా ఉన్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా కనీసం ఒక్కసారైనా సరే ఒక సమీక్షా సమావేశం కూడా నిర్వహించలేదే. అధికారులను పిలిచి ఎలక్షన్ పూర్తయిపోయింది, ఓట్లు ఈవీఎంలో నిక్షిప్తమై ఉన్నాయి, రేపటి రోజున మనకి మెరుగైన ఫలితాలు రాబోతా ఉన్నాయి, ప్రత్యర్థుల్ని కకావికలు చేసేసాం, నూట యాభై ఒకటి కంటే మెరుగైన సంఖ్య మనకు దక్కపోతా ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో ఈ శాంతి భద్రతలు విఘాతం కలిగితే రేపు పెట్టుబడులను ఆకర్షించాలి అన్నా, పరిశ్రమలు నెలకొల్పాలి అన్నా కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. రాష్ట్రంలో శాంతి భద్రతలు సమస్యగా ఉంది అని అంటే పెట్టుబడిదారులు రావడానికి సంకోచిస్తారు. కాబట్టి మీరు అటువంటి చర్యలకు పాల్పడే వాళ్ళు ఈవెందో వాళ్ళు మన పార్టీ వాళ్ళైనా సరే కఠినంగా అణిచేయండి అని చెప్పని చెప్పాలి కదా. కనీసం ఆ ప్రయత్నం ఎక్కడ చేశారా? ఏం చేస్తున్నారు? భార్య బిడ్డలతోటి విహారయాత్రలకు వెళ్తున్నారు. అంటే రాష్ట్రంలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తుతున్నా, పోటీ చేసిన అభ్యర్థుల మీదే హత్యాయత్నం జరుగుతున్నా, హత్యాయత్నానికి పాల్పడుతుంది మీ పార్టీ నాయకులు అయినా వాళ్ళని కట్టడి చేయకపోగా మీరు విహారయాత్రలకు వెళ్ళిపోవడం ఏంటి? మీకు డ్యూయల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఒకటి పార్టీ అధ్యక్షుడు, ఇవాళ కేసులు పాలైతే మీ క్యాడరు జైళ్ళు పాలైతే అల్టిమేట్గా మీకే ఇబ్బందికరమైన పరిస్థితి. మీ శ్రేణులు వాళ్ళు ఇవాళ ప్రత్యర్థులు నమోదు చేస్తున్న కేసుల్లో అరెస్టులు అవుతా ఉన్నారు మీ పార్టీ శ్రేణులు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఈ ఐప్యాక్ సమావేశానికి వెళ్ళి అక్కడ ప్లేయింగ్ టు the galleries అంటారు. సహజంగా ఏంటంటే అక్కడ ఉన్న ప్రేక్షకుల్ని, ఆడియన్స్ని రంజింపజేయటం కోసం, వాళ్ళల్లో ఒక జోష్ నింపటం కోసం ఏదో నాలుగు మాటలు మాట్లాడామా వెళ్ళిపోయామా. నూటికి నూరు రూపాయలు నేను జగన్మోహన్ రెడ్డి గారిలో అదే కనిపించింది. ఆయనకు సర్వీస్ ప్రొవైడర్గా ఉన్న కంపెనీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు గెలవరు అని అంటే ఇన్నాళ్ళు మీకు ఇచ్చిన డబ్బుల పరిస్థితి ఏంటి? నన్ను గెలిపించడం కోసం కదా మిమ్మల్ని ఎంగేజ్ చేసుకుంది నేను, నాకు వ్యూహకర్తలుగా కదా మీరు వ్యవహరించింది. సో మీ స్ట్రాటజీస్ ఫెయిల్ అయినట్లు లెక్క నేను ఓడిపోతాను అని అంటే, కాబట్టి నేను గెలుస్తానని నేను చెప్పాలి, మీరు దానికి తానా తందాన్ని భజన చేయాలి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారికి వాస్తవ పరిస్థితి తెలుసు. వాస్తవ పరిస్థితి గురించిన బలమైన సంకేతాలు ఆయనకు ఉన్నాయి ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు జనవరి ఇరవై మూడు, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, మార్చి ఒకటి, మార్చి ఆరు, మార్చి ఏడు, మార్చి పద్నాలుగో తారీఖున నొక్కిన ఆరు సంక్షేమ పథకాలకు సంబంధించిన బటన్ల తాలూకా డబ్బులు ఆ లబ్ధిదారులకు చేర్చల. వాటిని మా మే పదో తారీఖు, మే పదమూడో తారీఖు ఎలక్షన్ అయితే మే పదహైదో తారీఖు రోజు వాటిని జమ చేస్తాము అని చెప్పని ఆ సంక్షేమ పథకాల లబ్ధిదారుల పేరిట కోర్టులో కేసులు వేయించి ఇప్పుడు మాకు ఆ డబ్బులు పడకపోతే మా జీవితాలు కొంపలు కొల్లేరైపోతున్నాయి అని చెప్పని కోర్టులో కేసులు వేయించారు. ప్రభుత్వం కూడా చీఫ్ సెక్రటరీ గారు నానా హడావుడి పడిపోయారు. అసలు ఆ డబ్బులు వేసేయాలి, ఇప్పుడు మేము డబ్బులు సిద్ధంగా సంచిలో పెట్టుకుని ఉన్నామని చెప్పని కోర్టు పదో తారీఖు రోజు చేసుకోమని చెప్పింది. కానీ ఎలక్షన్ కమిషన్ దాన్ని పరిగణలోకి తీసుకోవాలా, వాళ్ళకి అనుమతి ఇవ్వాలా, గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలా. ఇవ్వని నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది, పదమూడో తారీఖు పోలింగ్ అయిపోతుంది, మీరు పద్నాలుగు పొద్దున్నే వేసేసుకోమని చెప్పింది. ఇవాళ మనం పదిహేడో తారీఖులో ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగానే తన ప్రభుత్వం మళ్ళీ వస్తుందని అనిపిస్తే ఏం చేయాలి? తాను హైకోర్టులో ఇచ్చిన అఫిడవిట్ ప్రకారం సంక్షేమ పథకాల లబ్ధిదారులకి మొట్టమొదటి ప్రయారిటీగా డబ్బులు వేసేసి ఉండాల్సింది. కానీ ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు? వీళ్ళు గాలికి పోతే పోయారు, నాకు సంబంధించిన కాంట్రాక్టర్లకు ముందు బిల్లులు చెల్లించాలి నేను. ఎందుకంటే ఈయన పదవి బాధ్యతలు చేపట్టే నాటికి గత ప్రభుత్వ హయాంలో పనులు చేసిన కాంట్రాక్టర్లను వేల కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించకుండా సంవత్సరాల తరబడి వాళ్ళని వేధింపులకు గురి చేసి వాళ్ళు ఆర్థిక సమస్యలతో ఆత్మహత్యలకు పాల్పడే పరిస్థితులు సృష్టించారు. చివరికి వాళ్ళు కోర్టుకెళ్ళి కోర్టు బిల్లులు చెల్లించమని ఆదేశాలు ఇచ్చి, ఆదేశాలు ఇచ్చినా కూడా చెల్లించకపోతే కంటెంప్ట్ ఆఫ్ the court కేసులు ఫైల్ చేసి చివరికి ఫైనాన్స్ సెక్రటరీని కోర్టుకు పిలిపించి కోర్టు మందలిస్తే అప్పుడు బిల్లు చెల్లించారు.
ఓకే.
అంటే ఇదే పరిస్థితి రేపు రోజున తనకు సంబంధించిన కాంట్రాక్టర్లు కూడా తలెత్తుదని చెప్పని ఉద్దేశంతో ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు, ఈ బటన్ నొక్కుడు, ఈ పేదలు ఇవన్నీ పోయినాయి, ఈ ఆసరా, చేయూత ఇవన్నీ గాలికి పోయినాయి. ఇప్పుడు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లింపు మీద శ్రద్ధ పెట్టారు. నిజంగానే మీ ప్రభుత్వం వస్తుంది, నూట యాభై ఒకటి కంటే మెరుగైన స్థానాలు మీకు దక్కపోతున్నాయి. ఎక్కడ పోతారు కాంట్రాక్టర్లకు? వచ్చే నడించుకోవచ్చు కదా.
ఓకే.
మీరు వాగ్దానం చేసిన డెబ్బై ఐదు లక్షల మంది లబ్ధిదారులు ఈ ఆరు బటన్ల ద్వారా లబ్ధి చేకూరాల్సింది డెబ్బై ఐదు లక్షల మందికి. వాళ్ళకి మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి నా డబ్బు చెల్లించాల్సింది కదా. ఎప్పుడు నొక్కారు మీరు బటను? అంటే మీ చేతిలో డబ్బులు లేకుండా ఆ బటన్ నొక్కుతున్నాను అని చెప్పని ఆ లబ్ధిదారుని వంచున్నారు మీరు. ఆ నేను వంచనకారుని కాదు, నాకు క్రెడిబిలిటీ ఉంది అని చెప్పని రుజువు చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నా కూడా మీరు బటన్లను నొక్కి డబ్బులు ఇవ్వని వంచనకారుడిగా మిగిలిపోవడానికి సిద్ధపడుతున్నారు. కానీ వాళ్ళకి డబ్బులు చెల్లించడం కన్నా కూడా కాంట్రాక్టర్లకు బిల్లు చెల్లింపు మీద ప్రయారిటీ ఇస్తున్నారు అని అంటేనే అర్థం అవట్లేదా? రేపు రోజున మన ప్రభుత్వం మళ్ళీ రావట్లేదు కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. మనం సీట్లో కూర్చొని ఉండగానే మనకు సంబంధించిన వాళ్ళకి బిల్లు చెల్లించేస్తే రేపు రోజున వాళ్ళు బాధితులుగా మారకుండా ఉంటారు. ఎందుకంటే సంక్షేమ పథకాల లబ్ధిదారులకి ఆ పథకాల పంపిణీకి డబ్బులు పంపిణీ చేసిన వారా వీళ్ళకి వచ్చే లాభమే ఉండదు. కానీ వీళ్ళు కాంట్రాక్టర్లు అందరూ మన ఎలక్షన్కి ఫండ్ ఇచ్చుంటారు, లేదు ఇప్పుడు బిల్లు చెల్లిస్తే కమిషన్లు వస్తాయి, కాబట్టి వీటికి ప్రయారిటీ ఇస్తున్నారు. అర్థమవుతుంది కదా పరిస్థితి ఏంటనేది. కాబ నిన్న కేఏ పాల్ గారు ఇచ్చిన స్టేట్మెంట్కి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్కి మధ్య పెద్ద అంతరం ఉంది అని చెప్పని ప్రజలైతే పరిగణించట్లా, ఇద్దరిది అతి విశ్వాస స్టేట్మెంట్ గానే పరిగణిస్తా ఉన్నారు.
ఓకే.
ఇక ఇదే సందర్భంలో ప్రశాంత్ కిషోర్ గారి గురించి చేసిన వ్యాఖ్యలు, ఎవరి ప్రశాంత్ కిషోర్ అంటే మీకు సర్వీస్ ప్రొవైడర్ గా ఉన్నంత వరకు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీ గెలుపుకి కీలకంగా దోహదం చేసినంత వరకు, సమాజాన్ని మీ గెలుపుకి అనుకూలంగా కులాల పేరిట ప్రాంతాల పేరిట విచ్ఛిన్నం చేసినంత వరకు ప్రశాంత్ కిషోరు ఇతను మనకు సర్వీస్ ప్రొవైడరు అని చెప్పని మీ పార్టీ ప్లేనరీలోనే మీ శ్రేణులకు పరిచయం చేశారు కదా.
అంటే ఆ రోజు అతను అమ్ముడు పోయే వ్యక్తిత్వం అని చెప్పని మీకు తెలియలేదా? ఐదు సంవత్సరాలు తను పన్నిన వ్యూహ పర్యవసానం, తను చేసిన ప్రచార పర్యవసానం, తన స్ట్రాటజీస్ పర్యవసానమే కదా. మీ మీద కోడికత్తి అంశం జరిగినా, మీరు ఆ ప్రభుత్వం మీద జరగని నేరాలు జరిగినట్టుగా ఆరోపించినా, చెయ్యని కుంభకోణాలు చేసినట్టు ఆరోపించినా, ఆ రోజున అసత్యాలని సత్యాలుగా భ్రమింపజేస్తూ ప్రజలకి తప్పుడు సమాచారం ఇచ్చినా కూడా ఇదంతా ప్రశాంత్ కిషోర్ రచించిన వ్యూహమే కదా. ఆ వ్యూహ పర్యవసానమే మీకు అధికారం దక్కింది కదా. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ప్రశాంత్ కిషోర్ మీకు దూరం అయ్యాడు అని చెప్పని, మీ విధానాల్ని ప్రశ్నిస్తున్నాడు అని చెప్పని, మీ లోపాలని ఎత్తి చూపుతున్నాడు అని చెప్పని, మీ ఓటమి ఖాయం అని చెప్పని పదే పదే చెప్తున్నాడు అని చెప్పని ఈ రోజు మీకు ప్రశాంత్ కిషోర్ రుచించట్లా. ఖచ్చితంగా ఆ ప్రశాంత్ కిషోర్ అనే ఫ్యాక్టర్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి పరిచయం చేసింది మీరే.
Okay, thank you so much sir.